ఇంకెవరున్నారు గురు శిష్యులు? ఏలియా, ఎలీషా. ఏలియా, ఎలీషా ఒక అద్భుతమైన అనుబంధం అండి. ఏలియా దేవుని చేత పిలబడి ఒక గొప్ప ప్రవక్త, రోషం కలిగిన దైవజనుడు. తన చివరి దశలో ప్రభా నా తర్వాత ఇదే రోషం కలిగిన దైవజనుడు ఎవరు కనబడతారని ఆలోచిస్తున్నప్పుడు పలానా వ్యక్తి గురించి మాట్లాడతాడు. ఎల్లు పలానా పొలంలోకి. ఆ పొలంలోకి వెళితే పన్నెండు అరకలు కలిగిన వ్యక్తి, పన్నెండవ అరకలో అరక కలిగి అరకను పట్టుకొని పొలం దున్నుతున్నాడు. అంటే పన్నెండు అరకలంటే బైబిల్ లెక్క ప్రకారంగా మూడు వందల ఎకరాల ఆసామి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పన్నెండు అరకలో తేలాడు ఎవరు? ఎలీషా. అంటే మూడు వందల ఎకరాల ఆసామి అండి, భూస్వామి. దేవుడు అంటాడు పోయి దుప్పటి కప్పు అంటాడు. వెళ్ళి దుప్పటి అతని మీదే కానీ అర్థమైపోయింది దేవుడు తన సేవ కొరకు పిలుస్తున్నాడని. తనకు ఆధారం ఏంటి తెలిసే ఎద్దులు. అరకపోయే వారికి ఏంటి ఆధారం? My dear father tell me one time. అరక్కపోయేవాడికి ఆధారం ఏంటి? ఎద్దులా లేకపోతే ఏమంటారు దీన్ని, క్యారేజా? ఆధారం ఎద్దులేగా. అరక దున్నుతున్నట్టు ఏం ఆధారం? ఎద్దులే. ఇప్పుడు కూటం పెట్టి ఎద్దులు చంపి, ఎద్దులు ఎద్దులు ఏ ఎద్దులు అయితే ఆధారం ఉన్నాయో ఆ ఎద్దులన్నీ చంపి అన్నం పెట్టాడు. అంటే దేవుని సేవలోకి వచ్చే వ్యక్తి సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడాలని ఆయన చెప్పక చెప్పేశాడు. దేవుడికి స్తోత్రం. నాకు డిగ్రీ సర్టిఫికేట్ ఉందండి, పిహెచ్డి చేశానండి, ఎవడన్నా పిలిచి ఉద్యోగం ఇస్తే హాఫ్ డే చేస్తానండి, లేకపోతే ఫుల్ డే చేస్తాను, కుదరదు, మూసుకొని వచ్చేయాలి అంతే. సేవ పిలిస్తే ఇక అన్నీ వదులుకొని రావాల్సిందే. అప్పుడు దేవుడు పరిపూర్ణుడై పనిచేస్తాడు. ఆమేన్. మా పోషణ విషయంలో ఆయన కలగ చేసుకుంటాడు, మా లావాదేవీలని ఆయన చూస్తాడు. మొత్తానికి ఏలీషా ఏలియాతో వచ్చేసాడు. ఏలియా దగ్గర అప్పటికే చాలామంది శిష్యులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. కానీ ఎలీషా మాత్రం నమ్మకంగా దాదాపు కొన్ని సంవత్సరాలు, నియర్లీ పంతొమ్మిది సంవత్సరాలు ఏలియా దగ్గర ఎలీషా ఏం సేవ చేస్తున్నావు? ఎలీషా వాక్యం చెప్తున్నావా పాస్టర్ గారి దగ్గర? ఎలీషా పాస్టర్ గారు లేనప్పుడు టష్ అంటున్నావా? ఎలీషా పాస్టర్ గారు లేనప్పుడు ఓ హల్లెలూయా హల్లే అందరూ కమాన్ హల్లెలూయా అని ఆరాధన చేస్తున్నావా?
ఏం లేవు అన్నయ్య. ఏం లేవా? ఓరి తప్పదగ ఏందిరా నీ సేవ? ఏమోనన్నయ్య, మా అయ్యగారేమో అన్నం తినడానికి ముందల చేతులు కడుక్కోవడం నీళ్ళు పోయాలిగా, ఆ డ్యూటీ నాదన్నయ్య. అయ్యగారు ముందలే పోయి తొట్టికాడ నిలబడతానన్నయ్య. అయ్యగారు వస్తాడు, కాలు చెప్పులు ఇప్పుతాడా, కాలు నీళ్ళు పోతానా, చేతులు నీళ్ళు పోతానా, టవలెత్తానా, ఆయన చెప్పులు పట్టుకొని ఆయన వెనకాల పోతానయ్యా. ఓరు దుంపదగ ఏందిరా నీ సేవ? ఓ ఆడే ఉంటారా స్వామి అంటే సేవ అంటే తెల్లోలు పలికే మాటలు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అది కూడా సేవే. దేవుడు ఆ విషయం నమ్మకత్వాన్ని గమనించాడు. ఎలీషా నమ్మకం ఉంటాడా లేదని. మూడు వందల ఎకరాల ఆసామండి, ఏం చేస్తున్నావు? ఒక సంఘం ఇచ్చాడా? లేకపోతే నీకేమైనా ఇచ్చాడా? ఏమీ లేదు. ఏసన్న గారి గురించి ఒక చక్కని సాక్షి విన్నాను నేను. ఆయన టీపీఎంలో, the Pentecost మిషన్లో తమిళనాడు ఏరియాలో ఉన్న ఆ సంఘంలో దాదాపు పది సంవత్సరాలు ఉన్నాడు ఆయన. పది సంవత్సరాలు ఆ పరిశుద్ధులతో కలిసి ఆయన పరిచయంలో ఉన్నాడు. ఆయన పని ఏంది అంటే పరిశుద్ధుల బట్టలు ఉతకడం. హైదరాబాద్ డేవిడ్ రాజు గారు ఏసన్న గారు కలుసుకునే స్థలం బండ. ఏ బండ? ఏ బండ? చిమ్మిరి బండ కాదు. అర్థం? ఏ బండ? సంఘం అనే బండ కాదండి, బట్టలు ఉతికే బండ. అక్కడ వస్తారు ఇద్దరు భక్తులు. ఎవరు? ఏసన్న గారు, డేవిడ్ రాజు గారు. ఏసన్న గారు ఉతికితే జాడిస్తే ఏ డేవిడ్ అన్న పిండుతాడు, డేవిడ్ అన్న పిండితే ఏసన్న జాడిస్తాడు. ఇద్దరు కలిసి ఒకే డ్యూటీ, సరుపు రాయడం. ఏంటి సరుపు రాయడం? ఏం మాట్లాడతారా అంటే, అన్నా మీ డాడీ ఏమైనా ఫోన్ చేశాడా అన్నా? అప్పుడు ఏం చేస్తుండే? నువ్వు మామూలుడు కాదన్నా, పిచ్చి ముచ్చట్లేవు అన్నా. రాత్రి అయ్యి ఏం వాక్యం చెప్పాడన్నా? ఏ మాటలో ఏ మాటలో అసలు దేవుడు ఏం బలపరిచాడు అన్నాను. ఏ మాటలు పండకాడ మనం ఏం మాట్లాడతాం? లేచిన కాడి నుంచి నువ్వెడిపోతున్నావు, నీ మేస్త్రి ఎవరు, నా మేస్త్రి ఎవరు, ఈ ముచ్చట్లేగా. ఆదివారం వాక్యం చెప్పాడు పాస్టర్ గారు, విన్నావక్క నీ ముఖానికి లేదే అక్క, ఆ వాక్యం అర్థమైందా? మన బతుకు లేదే, ఏం చెప్పాలి మీకు? ఆడైపోతుందా సగం బతుకు. కానీ వాళ్ళ అత్త కాదు, పది సంవత్సరాలు ఉన్నాడండి. ఈ యేసన్న గారి విషయంలో దేవుడు కలిగిన ప్రణాళిక నెరిగి ఆ దైవజనుడు అంటాడు, యేసన్న నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళి దేవుని పని చేసుకో, నీ పట్ల దేవుని ఆలోచన వేరుగా ఉన్నాడుకుంది, నువ్వు ఈ నడిపింపులో సెట్ అవ్వట్లేదు కానీ నువ్వు వెళ్ళిపో అంటాడు. వెళ్ళిపోమంటే కొంచెం బాధ కలిగింది దానికి, ఏంది వెళ్ళిపోమన్నాడని.
అక్కడ ఒక సహోదరి అక్కయ్య ఉంది, ఆమె పిలిచి, ఇసన్న ఇటురా, నేను నీకోసం ప్రార్థన చేశా, నీవు సువార్త భారం కలిగిన దైవజనుడి, నువ్వు దేవుడు బహు మంచిగా వాడుకుంటాడు, నీ పట్ల దేవుని ఆలోచన గొప్పగా ఉంది, కనుక నువ్వు ఇక్కడ ఉండడం దేవుని ఆలోచన కాదు, నువ్వు వేరే వేరే పరిచయంలో ఇన్వాల్వ్ అవడం దేవుని ఆలోచన అని చెప్తే దైవజనుడు ధైర్యం తెచ్చుకొని, అయ్యా నేను వెళ్తాను కంటే అలా అనగానే పది రూపాయలు ఇచ్చాడు. ఎంత ఎంత ఇచ్చాడు? పది రూపాయలు అంటే వంద రూపాయలు కూడా కాదు, పది రూపాయలు. ఏసన్న గారు అవి పట్టుకొని మనమైతే చూడరా పది సంవత్సరాల నుండి పది రూపాయలు ఇచ్చాడురా, ఏందిరా ఆయన, అదేం లేదు, ఆయన పది రూపాయలు రూ సంవత్సరంకి వచ్చి ఒక రూపాయ అంటే పది సంవత్సరాలు అంటే సంవత్సరం ఒక రూపాయి అంటే నా జీతం ఇది అని పట్టుకొని ప్రార్థన చేసి బయటకు వచ్చాడు. ఈరోజు కోట్ల మందికి ఆశీర్వాదకరంగా మారాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నమ్మకత్వం ఏమి ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు, కానీ ఒకటే ఒక పని, దైవజనుడు భోజనం చేసేటప్పుడు నీళ్లు పోయాలి చేతుల మీద. దేవుడు ఆ నమ్మకత్వం చూశాడు. మిగతా వాళ్ళని ఎలిషా ఏలియా ఎలిషా రా మినిస్ట్రీ చేద్దాం, we can do mighty ministry for God అని చాలామంది పిలుస్తున్నారు. కానీ అట్లే అక్కడే నమ్మకం ఉన్నాడు. హైదరాబాద్ డేవిడ్ రాజు గారి కోసం నేను చక్కని సాక్ష్యం విన్నాను. ఆయన ఈయన ఈయన కూడా టీపీ నుంచి బయటకు వచ్చారు. ఏసన్న గారు వచ్చిన కొంతకాలం ఈయన కూడా వచ్చేసి బయటికి బయటకు వచ్చి వేరొక సహవాసంలో సహకారంగా ఉన్నాడు. ఆయన కూడా మంచి పరిశుద్ధమైన భక్తుడు, యోగ్యమైన భక్తుడు, దేవుని కూడా రోషం గల భక్తున్న భక్తుడు. వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరుగా, టీపీఎన్ బయటకు వచ్చినా బయట పెళ్ళి చేసుకోరు, టీపీఎన్ పెళ్ళి చేసుకోరు, వాళ్ళకి అటువంటి పోవడమే నాజీరు. మెలికేసేది క్రమం చొప్పున సేవ చేయాల్సిందే, అది వాళ్ళు పాటించే క్రమం. పెళ్ళిళ్ళు ఉండవు. ఇప్పుడు వయసు మీద పడినప్పుడు పరిచయం చేయడానికి భార్య ఉంటుందా? సేవకురాలు ఎవరు ఉండరు. ఎవరు చేయాలి? పరిచారకులు చేయాలి. ఆయన మంచం మీద పడ్డాడు, రేపు మాపు అనుకుంటున్నాడు. ఒక ఇరవై సంఘాలు కట్టాడు ఆయన, మంచి మంచి సంఘాలు కట్టాడు ఆయన. కానీ ఈయన బాత్రూమ్ పోతే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కడగడం, ఆయనకి దగ్గరుండి అన్నం పెట్టడం, స్నానం, ఇది పని ఎవరిది? డేవిడ్ రాజు గారిది. ఆ పెద్ద ఆయన అన్నాడు, డేవిడ్ రాజు నీకు చదువు లేదు, నువ్వు అమాయకుడిలాగా ఉన్నావు, నేను కట్టిన ఇరవై సంఘాలు మంచి సంఘం అది, ఆ సంఘానికి కాపరికి వెళ్ళరా, నేను ఉన్నప్పుడు నీకు దండం పెడతారా, నేను పోతే మాత్రం కట్టు బట్టలు తిని బయటికి నెట్టేస్తారా, నీకు దండం పెడతారా, పోయి సేవ చేసుకోరని తిట్టేవాడట, అరిసేవాడట, విసుక్కునేవాడట. అయినా కూడా డేవిడ్ అయ్యా ఆయన ఆయన మంచం కాడే పడి ఉండేవాడట. ఆయన పో అని చెప్పి విసుక్కొని పడుకొని ఒక గంట తర్వాత లేచి చూస్తే మంచం కింద ఉండేవాడట వీడు. అయ్యా ఇది ఏంది ఎక్కడున్నావు, ఎలమనగా సంఘానికి వెళ్ళి సేవ చేసుకో, నీకు దండం పెడతారా, నేను చచ్చిపోతే నీ లెక్క చేయర్రా.
పోయి ఆ సంఘం చూసుకో అని చెప్తా. అయ్యా ఎంతకంటే గొప్ప సేవ నాకు ఇంకోటి ఉండదు అయ్యా, ఇదే నాకు గొప్ప సేవ అయ్యా, చదువులేను నాకు ఎందుకయ్యా అది, ఇది సరిపెట్టుకోని. చివరికి ఆయన అన్నట్టుగానే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నిర్దాక్షిణ్యం కట్టు బట్టలతో బయటికి నెట్టేశారు. అలా వచ్చిన డేవిడ్ రాజు గారు హోసన్నా పెంటికాస్టల్ మినిస్ట్రీస్ హైదరాబాద్ సేవ చేస్తున్నాడు. ఆయన హైదరాబాద్లోనే దాదాపు వంద సంఘాలు కట్టాడు. ఏమైనా అడుగుతుంటే కొడు హల్లెలూయా, వంద సంఘాలు కట్టాడండి. ఎవరు అంటే ఏం చూశాడు దేవుడు? టాలెంట్ చూశాడా? దేవుడు టాలెంట్ చూసి వాడుకోడు, తలంతులు చూసి వాడుకోడు, నీ తలంపులు ఆలోచించి వాడుకోడు, నీ నమ్మకత్వాన్ని బట్టి వాడుకుంటాడు. నేను సేవలో గమనించింది, గ్రహించింది, తెలుసుకుంది, నేర్చుకుంది, అలవాటు చేసుకుంది ఒకటే, నమ్మకత్వం. చార్లెస్ ఫిన్నీని దేవుడు ఆశీర్వదించాలంటే అతను ఒక వండర్ఫుల్ వర్షిప్పరా, వండర్ఫుల్ మెసెంజరా, వండర్ఫుల్ టాలెంటెడ్ పర్సన్ ఈ చూడ్డు దేవుడు. దేవుడు చూసేది నమ్మకత్వాన్ని. వీడు నమ్మకంగా పడి సేవ చేస్తాడా లేదా అని దేవుడు పలు విధాలుగా పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. ఆ నమ్మకత్వాన్ని కనపరిచినప్పుడు ఎక్కలేనంత ఎత్తైన కొండకు తీసుకుని వెళ్తాడంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. చర్చికి వచ్చిన ఏం ఉపయోగం లేదండి, వారం వారం రమ్మంటారు మీరు, ఏం లేదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ నమ్మకత్వాన్ని రుజువు చేసి దేవుడు నిర్ధారించి స్టాంప్ గుద్దిన రోజు ఉంటుంది నీకు పండగ. దాని ఆశీర్వాదాలు వేరు. వారం వారం వచ్చి ఒక మూట నీ నెత్తి మీద పడదు. ఆకలి దప్పులే, ఇబ్బందులే, అనారోగ్యమే, పోరాటమే, కష్టమే. అయినా కూడా దేవుడి దగ్గరికి వచ్చావా, దేవుడు నమ్మకత్వాన్ని రుజువు చేసి నిర్ధారించి స్టాంప్ గుద్దాడా, నీ ఆశీర్వాదం ఎవడు ఆపలేడు, నీ దీవెన ఎవరు ఆపలేరు. ఇది అర్థం అవ్వాలా. అంతేగాని ఉందిలే దీవెనా ఎందుక వేదన, సక్రం పాదనికి వెళ్ళే మొహం కాదు ఇది. ఉందిలే దీవెనా అనగా అంతే అంతే, అందుకో ఆవేదన, అంతేలయ్యా అంతేలయ్యా. ఆడేసిన గొంగలు ఆడే ఎడుతుంది. నేను కామెడీ చేయట్లే, వాస్తవం చెప్తున్నా, వాస్తవం ఉంది. దీవెన, ఆవేదన ఉండదు. ఎప్పుడు నమ్మకత్వం.
నమ్మకత్వాన్ని చూసి దేవుడు ఆశీర్వదిస్తాడు. నమ్మకత్వం కానీ ఉంటే, నమ్మకంగా చార్లెస్ ఫిన్ అన్నవాడు ఇక్కడ పడి సేవ చేస్తే దేవుడు ఎంతకాలం నలగొడతాడు నలగొడతాడు నలగొడతాడు, పడి ఏడుస్తూ అక్కడే పడి నిలబడటం ద్వారా దేవుడు పైకెత్తాడా? నిన్ను పైకి లేపాడా? ఎవ్వడు కూడా ఆపలేడు. అంటే భక్తుల జీవితాల్లో మనకు కనబడే నమ్మకత్వం. ఈరోజు పరిచర్య క్రమక్రమంగా మెల్లిమెల్లి మెల్లిమెల్లి బలపడడం కారణం నమ్మకత్వాన్ని గ్రహించా, దానికి అప్పగించుకున్నా. నేను చాలాసార్లు చెప్పా, అందుమునుపు ఆదివారం ఉంటా, కానీ మిగతా రోజుల్లో సరిగ్గా అటెండ్లోకి రాను, బయట ప్రార్థనలకు దేనికి పోతుంటా. కానీ ముందర నాకు అప్పగించిన సేవలు నమ్మకంగా ఉండబడాలి. అది చిన్నదో పెద్దదో, ఆరమో బారమో, కష్టమో నష్టమో, అక్కడ పడి నేను సేవ చేస్తే దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు నమ్మకాన్ని కమ చూశాడా, దేవుడు మెల్లిగా బలపరచడం ప్రారంభిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎలీషా నమ్మకత్వం చూసిన దేవుడు ఏలియా ద్వారా పదహారు అద్భుతాలు చేస్తే ఎలీషా ద్వారా ముప్పై రెండు అద్భుతాలు జరిగినాయి. ఆమేన్. అద్భుతమైన గురు శిష్యులు, చాలా అద్భుతమైన అనుభవాలు వీళ్ళ దగ్గర మనం నేర్చుకోగలం.